హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చి pachimirchi tomato roti pachadi. దీనిలో ఒక్క చుక్కు కూడా ఆయిల్ లేకుండా చేసుకున్నాను. ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పచ్చడి కోసం కొంచెం ధనియాలు, ఇలా కొంచెం చింతపండు ముందుగా కడిగి పెట్టుకున్నాను చింతపండుని. ఇలా పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి కుండ పెట్టుకున్నాం కదా, హీట్ అయిపోయింది. ఇప్పుడు ధనియాలు వేసి బాగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదండి. ఇప్పుడు అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు ఫ్రై అయిపోయాక చూస్తున్నారు కదా, ఒక్క చుక్క కూడా ఆయిల్ అయితే నేను వేయలేదు. మన ఛానల్లో హెల్దీ ఫుడ్డే ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడైతే టమాటాలు, చింతపండు కూడా వేసేసుకున్నాను. ఈ టమాటాలో ఉండే వాటర్తోనే పచ్చిమిర్చి మొత్తం బాగా మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో ఇలా సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ టమాటాలని ఉడికిచ్చేసుకొని టమాటాలు కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడైతే ఉడికిపోయాయి టమాటాలన్నీ. ఇప్పుడు దంచుకుందాము. ఈ కుండలో చేసేటప్పుడు కుండలు సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి స్టార్టింగ్ ఫస్ట్లో అయితే, లేదంటే హీట్కి పగిలిపోతాయి. ఫస్ట్ హైలో పెట్టామంటే పగిలిపోతాయి, అందుకని సిమ్లో పెట్టి చేసుకున్నాను. ఇలా రోట్లో వేసి ఉప్పు వేసేసుకొని ఇలా దంచుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఇప్పుడు నేను ఎర్రగడ్డ వేసుకుంటున్నాను. ఈ ఎర్రగడ్డ వేసుకుంటే తినేటప్పుడు అన్నంలో కొంచెం క్రిస్పీగా తగులుతూ బాగుంటుంది ఆనియన్. అందుకని ఇలా వేసుకొని దంచుకొని తీసేసుకుంటున్నాను. దీనికి పోపు కూడా ఏం అవసరం లేదు, ఇలానే వేసుకొని తినేయచ్చు. ఇది టిఫిన్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, అలానే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మన ఛానల్లో హెల్దీ ఫుడ్ కూడా, డైట్ డైట్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.